అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
అనకాపల్లి జిల్లా రావికమతం మండలం ధర్మవరం పంచాయతీ పరిధిలో కాముల గెడ్డ మినీ రిజర్వాయర్, పాత ధర్మవరం, ధర్మవరం గ్రామాల్లోని గిరిజనులు 2022లో శ్రీ పోతురాజుబాబు గిరిజన మత్స్యకార సహకార సంఘం ఏర్పాటు చేశారు. మొదట్లో చేప పిల్లలు పంపిణీ చేసినప్పటికీ గత 4 సంవత్సరాలుగా ప్రభుత్వం చేప పిల్లల పంపిణీ చేయకపోవడంతో రిజర్వాయర్లో చేపల సంఖ్య తగ్గింది. ఫలితంగా గిరిజన మత్స్యకారులు ఉపాధి కోసం ఇతర జిల్లాలకు వలస వెళ్లిపోతున్నారు. గ్రామ పంచాయతీ పరిధిలోని 315.62 సెంట్ల విస్తీర్ణం గల ఇరిగేషన్ ట్యాంకును మేజర్ ఇరిగేషన్ ట్యాంకుగా గుర్తించాలని అనకాపల్లి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఇరిగేషన్ శాఖ పరిశీలనలో గ్రామ పంచాయతీ NOC report అందజేసింది. అయితే నర్సీపట్నం ఏడీ ఫిషర్ అధికారులపై ఇంకా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మేజర్ ఇరిగేషన్ ట్యాంకుగా గుర్తింపు పొందిన వెంటనే ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలు అందుతాయని సంఘం కోరుతోంది. ఈ కార్యక్రమంలో పోతురాజుబాబు గిరిజన మత్స్యకార సహకార సంఘం అధ్యక్షులు గోరా చిరంజీవి, సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు కె గోవిందరావు, సిరకం అర్జున్, లవుడు ఎర్రయ్య తదితరులు పాల్గొన్నారు.
మేజర్ ఇరిగేషన్ గుర్తింపు చేయాలని జల జయప్రదం చేయాలి, జలదీక్ష జయప్రదం చేయాలి. కామగడ్డ రిజర్వేర్ ను మేజర్ ఇరిగేషన్ గా గుర్తింపు చేయాలి. ఇరిగేషన్ ఆధారంగా ఫిషర్మెన్ అధికారులు మేజర్ ఇరిగేషన్ గా గుర్తింపు చేసి గిరిజన మత్స్యకారులకు న్యాయం చేయాలి. ఫిషర్మెన్ అధికారులు పట్టించుకోవడం అన్యాయం. ఇరిగేషన్ అధికారులు రిజర్వేర్ ని సందర్శించి రిపోర్ట్ ఇచ్చి 3 నెలలు అవుతున్నా ఫిషర్మెన్ అధికారులు మేజర్ ఇరిగేషన్ గుర్తింపు చేయకపోవడం అన్యాయం. ఇరిగేషన్ గుర్తింపు చేయాలి, మేజర్ ఇరిగేషన్ గా గుర్తింపు చేయాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాలు కామగడ్డ గిరిజనులకు వర్తింపు చేయాలి. ఏడి ఫిషర్మెన్ అధికారులు కామగడ్డ రిజర్వేర్ సందర్శించాలి.
చిరంజీవి శ్రీ పోతురాజు బాబు మత్స్యకార గిరిజన సంఘం ప్రెసిడెంట్గా గత 3 సంవత్సరాలుగా ఉన్నాను. మా కాములగడ్డ రిజర్వాయరు సుమారు 315 ఎకరాలు ఉన్న ఇప్పటి వరకు ఎలాంటి